ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు చేసిన తప్పే నీ పిల్లల్ని బాధ పెడుతుంది, ఈ తప్పు మళ్ళీ మళ్ళీ చేయకు, ఒక్కసారి నా మాటలు విను అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు గురువు గారి గురించి ఒక్కసారి తెలుసుకుందామండి. ఈ గురువు గారి గురించి చాలామంది అడుగుతున్నారండి. గురువు గారు చాలా అనుభవజ్ఞులు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number eight five one double nine zero six eight five one. గురువుగారి పేరు శివరామరాజు గారు. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చేస్తే, నువ్వు చేసిన తప్పులకి పిల్లలు అనుభవించాల్సి వస్తుంది అంటున్నారు. దానికోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఇద్దరు ఉండేవారు. భర్తకి ఏ కర్మ ఫలితమో కానీ దేవుడిని అస్సలు నమ్మేవారు కాదు. దేవుడంటేనే ఒకలాంటి అసహ్యం, కోపం చూపించేవారు. ఏమీ జరగదు, నువ్వు ఎందుకు అనవసరంగా పూజలు చేస్తున్నావు, వ్రతాలు చేస్తున్నావు అని భార్యని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. భార్య మాత్రం బాబా భక్తురాలన్నమాట. ఎప్పుడూ కూడా బాబా నువ్వే నాకు దారి చూపించాలి, నువ్వే నాకు తోడుగా ఉండాలి, నీ ఆశీర్వాదాలు ఎప్పుడూ నా భర్త మీద, పిల్లల మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఉండేది. భర్త భార్యని తిడుతుండేవాడు, కానీ తను పూజలు చేసుకుంటూ ఉంటే మాత్రం ఎలాంటి అభ్యంతరం చెప్పేవాడు కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా రాను రాను భర్తకి దేవుడి మీద కోపం అనేది ఎక్కువైపోయింది. నీ బాబా ఏం చేశాడు, నీకు ఏం చూపించాడు, నీకేమైనా డబ్బులు ఉన్న కుటుంబంలో పుట్టించాడా? లేదు కదా, మధ్యతరగతి కుటుంబంలోనే కదా ఉన్నాము, ప్రతిదానికి ఆచితూచే కదా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అయినా కూడా బాబాని ఎందుకు నమ్ముతున్నావు అంటే భార్య ఇలా చెప్తూ ఉండేది, నాలాగా టైంకి తిండి కూడా తినలేని పరిస్థితిలో ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు, కానీ నా బాబా నాకు అన్నీ అమర్చి పెడుతున్నాడు. మంచిగా చూసుకునే భర్తనిచ్చాడు, మంచిగా చదువుకునే పిల్లల్ని, తల్లిదండ్రులు చెప్పే మాటల్ని వినే పిల్లల్ని ఇచ్చాడు. ఇంతకన్నా కావాల్సింది ఏముంది? మంచి విద్యాబుద్ధులు, బుద్ధి ఉన్నటువంటి పిల్లల్ని ఇస్తే అంతకు మించి ఏ తల్లికైనా కావాల్సింది ఏముంటుంది అని చెప్పి అంటూ ఉండేది. అయితే ఇలా జరుగుతున్న సమయంలో భర్త ఒకరోజు చాలా కోపంగా ఉండి ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా తీసుకెళ్ళి బయటపడేస్తాడు.
ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో భార్య అలాగే చూస్తూ నిలబడుతుంది. భర్తని చాలా బతిమలాడుతుంది. వద్దండి, అలా చేయకండి, ఆ భగవంతుడికి కోపం వస్తుంది, అంటే కోపం చూపించేవాడు దేవుడు ఎలా అవుతాడు అని చెప్పి భార్య అడుగుతాడు. వద్దండి, అలా చేయడం వల్ల మనం చెడు కర్మల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, మనం చేసే పాపాల వల్ల పిల్లలు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి భార్య ఎంత బతిమలాడినా కూడా భర్త వినకుండా ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా తీసుకెళ్ళి బయటపడేస్తాడు. అంతేకాదు భార్యని తీవ్రంగా హెచ్చరిస్తాడు. రేపటి నుంచి నా ఇంట్లో ఎలాంటి పూజలు వ్రతాలు అస్సలు చేయకూడదు అని చెప్పి భార్యని తీవ్రంగా హెచ్చరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ భార్య మాత్రం చాలా బాధపడుతుంది. అయ్యో, ఈయనేంటి ఇలా చేశారు, నా పిల్లలకి ఏమైనా అవుతుందేమో, ఆయనకి ఏమైనా అవుతుందేమో, ఏంటి నేనేం చేయాలి బాబా, ఏం చేయమంటావు బాబా, నన్ను ఇలాంటి పరిస్థితిలో నిలబెట్టావు ఏంటి బాబా అని చెప్పి ఆవిడ చాలా బాధపడుతుంది. బయట పడేసినటువంటి దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా తను తిరిగి తెచ్చుకొని కొన్ని అందులో పగిలిపోయి విరిగిపోయి ఉంటే వాటిని అతికించుకొని భర్తకి తెలియకుండా తను జాగ్రత్తగా పెట్టుకుని పూజలు చేయడం ప్రారంభిస్తుంది. తన నమ్మకం తనది. తను తన భర్త చేసినటువంటి పనిని క్షమించమని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. తను కర్మఫలాన్ని బాగా నమ్ముతుంది. ఏ పని చేసినా సరే, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, మంచి కర్మైనా చెడు కర్మైనా మనం చేసే పనుల వల్లే వచ్చి తీరుతాయనేది తన నమ్మకం. అప్పుడు తను ఒకరోజు గుడికి వెళ్ళి ఒక గురువు గారిని అడుగుతుందన్నమాట. ఇలా నా భర్త ప్రవర్తించాడు, దీనివల్ల నా పిల్లలు ఏమైనా చెడు కర్మని పొందుతారా, లేదా నా భర్తకి ఏమైనా చెడు జరుగుతుందా అని చెప్పి చాలా ఏడుస్తూ అడుగుతుంది. అప్పుడు ఆ గురువుగారు ఇలా చెప్తారు, నువ్వు ఇంతలా బాధపడుతున్నావు కదమ్మా, ఇది కూడా నీకు ఆ కర్మ ఫలమే. నువ్వు బాధపడే బాధ వల్ల నీ కుటుంబానికి ఎలాంటి చెడు అనేది జరగకుండా ఉంటుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ఏదైనా మనము పని తప్పుగా చేసినప్పుడు, అంటే ఆ పని సరైనది కాదు అనిపించినప్పుడు వెంటనే ఆ తప్పు ఒప్పుకునే శక్తి, గుణం మనలో ఉండాలి. అటువంటి జ్ఞానం మనకి లేనట్టయితే దానివల్ల వచ్చే చెడు కర్మని మనం తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. కానీ ఆ కర్మఫలాన్ని నువ్వు ముందుగానే అనుభవిస్తూనే ఉన్నావు. ప్రతి క్షణం కూడా భర్తని క్షమించమని వేడుకుంటూనే ఉన్నావు. దీనివల్ల నీకు కానీ నీ పిల్లలకు కానీ నీ భర్త కానీ ఎలాంటి చెడు జరగదు. కానీ నీ భర్త కూడా తెలుసుకోవాలి అంటే అతనికి కొన్ని ఎదురు దెబ్బలు తగలక తప్పదు. ఎందుకంటే అతనిలో తను చేసింది తప్పు అనే జ్ఞానము, తెలివి రావాలి అంటే తనకు కొన్ని ఎదురు దెబ్బలు తగిలితేనే తను ఆ విషయాన్ని గ్రహించగలుగుతాడు. ఎప్పుడైనా సరే చెడు ఎదురైనప్పుడే కదా మంచి విలువ అనేది తెలుస్తుంది. అలా కాకుండా మంచి మాత్రమే జరుగుతూ పోతూ ఉంటే నువ్వు చేసిన పూజల వల్ల, నీ ప్రార్థనల వల్ల, లేదా నీ బాధ వల్ల, ప్రేమ వల్ల, నీ మంచి మనసు వల్ల వాళ్ళ వరకు ఎలాంటి చెడు రాకపోయినా సరే వాళ్ళంతట వాళ్ళు కొన్ని విషయాలను గ్రహించాలి అంటే కొన్ని కర్మఫలాల్ని మనము అనుభవించి తీరాల్సిందే. అటువంటి సమయంలో కూడా నువ్వు ధైర్యంగా ఉండగలిగితేనే నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఏది జరిగినా సరే, నా భర్త ఆ రోజు అలా ప్రవర్తించాడు కాబట్టి ఈరోజు ఇలా అనుభవించాల్సి వస్తుంది అన్న బాధ నీ మనసులో నుండి ఈ క్షణమే తీసేసే. ఈ రోజుటి వరకు నువ్వు బాబాని నమ్ముకునే ఉన్నావు కదా, ఇక మీదట కూడా బాబాని నమ్ముకునే నీ వరకు నువ్వు నీ నీ కుటుంబం కోసము ప్రార్థన చెయ్యి, నీ కుటుంబం కోసము నీ పూజలు నువ్వు చేసుకో. అంతేకాదు, ఏది జరిగినా కూడా మన మంచికే అని అనుకోవడం మొదలుపెట్టు. ఆ రోజు నుండే, అంటే నువ్వు నీ భర్త చేసిన పనికి ఈ క్షణం వరకు కూడా బాధని అనుభవిస్తూనే ఉన్నావు, కర్మఫలాన్ని అనుభవిస్తూనే ఉన్నావు. ఇంతకు మించి నీకు రావాల్సిన కర్మ అంటూ ఏదీ లేదు. ఇంతగా బాధపడుతున్నావు కదా, ఈ బాధకు మించిన శిక్ష ఏముంటుంది చెప్పు అని చెప్పి గురువుగారు అడగడంతో ఆవిడ కాస్త తేలిక పడుతుంది. నిజమే కదా, మనం ఇలా చేశాం కాబట్టి మన పిల్లలకి ఏమైనా చెడు కర్మలు చుట్టుకుంటాయేమో, వాళ్ళు ఏమైనా అనుభవించాల్సి వస్తుందేమో, మనం ఈ పాపం చేశాం కదా, ఆ పాపం నా పిల్లలకు తగులుతుందేమో అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా మనసులో బాధపడుతూ ఉంటారు. ఆ బాధ కూడా ఒకలాంటి నరకమే కదా, అంతకు మించిన శిక్ష ఏముంటుంది? కాబట్టి ఎప్పుడూ కూడా ఒక తప్పు చేశాము అంటే మీరు ఆ భగవంతుని దగ్గర మీ మనస్ఫూర్తిగా నేను ఈ తప్పు చేశాను, ఈ తప్పు మన్నించండి, ఇంకోసారి ఇలాంటి తప్పు చెయ్యను అని చెప్పి ఒప్పుకోగలిగే మనశ్శక్తి, అంటే మనోనిబ్బరము, మనస్సాక్షి ఉన్నప్పుడు ఎలాంటి చెడు కర్మలు మన దాకా రావు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.